మరి ఆల్టర్నేట్ ఏమన్నా చేయాలి కదా సార్.
అదే స- సమావేశం ఏర్పాటు చేయమని మేము కోరుతున్నాం.
ఇప్పుడు చైర్మన్ సంతకాలు చేయకపోవడం వల్ల కౌన్సిల్లో జరిగే తీర్మానం కావచ్చు.
అతనే రాకపోతే మనం ఏం చేస్తాం?
అట్లా ఎన్ని కోట్ల పనులు నిలబడిపోయాయి.
ఇప్పుడు దానికి దానికి పరిష్కారం ఏం సార్? ఇప్పుడు రాకపోతే పరిష్కారం చేయాలి కదా ప్రజల సమస్య.
అందుకే కదా
సొల్యూషన్ ఆలోచించాలి కదా.
టౌన్లో సార్ ఒక.
ఏర్పాటు చేసేదానికి ప్రత్యామ్నాయంగా చేయడం.
ఈ విద్యానగరు తర్వాత కొన్ని ఏరియాలో సార్ ఎలుగుబంట్లు కూడా తిరుగుతాయి ఈ మధ్యకాలంలో. సో అది కూడా రిస్కే కొంచెం, ఈ లైట్ లేకపోవడం వల్ల.
ఎందుకంటే కౌన్సిల్ ఆమోదిస్తే మేము కూడా పనులు చేసేదానికి ఉంటుంది. ఏ పని చేయాలన్నా కూడా కౌన్సిల్ తీర్మానం అనేది కంపల్సరీ. ఈ రోజు సమావేశం ఏర్పాటు చేయమనేసి నాకు ఒక లేఖను అందజేశారు. అలాగే చైర్పర్సన్ వారికి కాల్ చేసి వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం వల్ల ఆ లేఖను అందజేయమనేసి చైర్పర్సన్ లేఖను కూడా నాకు అందజేశారు. ఆ లేఖను చైర్పర్సన్ కి అందజేసేదానికి నేను దాదాపు మూడు సార్లు కాల్ చేయడం జరిగింది. సో నా కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేదు. అలాగే మా మేనేజర్ కూడా కాల్ చేశారు విషయం తెలిపేదానికి. సో అది కూడా లిఫ్ట్ చేయలేదు. నేను మా బట్వాడా గుమస్తాకు ఇంటికి పంపించడం జరిగింది. చట్టం ఏం చెప్తుందంటే గౌరవ కౌన్సిల్ సభ్యులు ఇచ్చిన సమయం నుండి నలభై ఎనిమిది గంటల లోపల మీటింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేసేదానికి డేట్ ఇవ్వాలి అనేది చట్టం చెప్తుంది. మూడు రోజులు ఇంటి చుట్టూ తిరిగినా కూడా తను అందుబాటులో రాకపోవడము, మా ఫోన్ కాల్స్ రాకపోవడం వలన సెక్షన్ మూడు షెడ్యూల్ వన్ సెక్షన్ రూల్ మూడు రెండు మేరకు కౌన్సిల్ సభ్యులే ఏర్పాటు చేసేదానికి ఎజెండాను వాళ్ళు ఇచ్చినారు. సదరు ఎజెండాను మొన్న సోమవారం నాడు కళ్యాణదుర్గం కౌన్సిల్ పరిధిలో ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది వార్డు కౌన్సిలర్లు అంటే చైర్మన్, వైస్ చైర్మన్ తో కలిపి, అలాగే ముగ్గురు కోఆప్షన్ మెంబర్లకు, అలాగే గౌరవ శాసనసభ్యులు మరియు ఎక్స్ అఫీషియో మెంబర్ గారికి కూడా సర్వ్ చేయడం జరిగింది. మూడు రోజులు వ్యవధి ఇస్తూ సో ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో తీసుకున్న తీర్మానాలకు అన్నీ కూడా చట్టబద్ధత అనేది ఉంది. చట్టం అదే చెప్తుంది.
మిగతా కౌన్సిలర్
ఫొటోస్.
వాళ్ళు ఏం తీసుకోవాలి?
లక్ష్మణ అన్నగారు చాలా సీరియస్గా మాట్లాడినారు. ఎప్పుడు ఇటువంటి మీటింగ్ జరగలేదన్నారు. కానీ గతంలో మన మాజీ మినిస్టర్ గారు ఉన్నప్పుడు చాలా పకడ్బందీగా జరిగేది. కౌన్సిలర్స్ లోపల వస్తారు, తలుపులు వేసేది, గడిపెట్టేది, పోలీస్ సిబ్బంది ఖచ్చితంగా ఉండేవారు. అప్పుడు మాట్లాడుకోకుండే వ్యక్తి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? అభివృద్ధి అభివృద్ధిపై అడుగులేస్తున్నప్పుడు అందరూ సహకరించాల్సిందే, అదేమి ఏమి ఇది కాదు. కానీ ఇప్పుడు అతను ఎందుకు ఇంత బాధపడుతున్నాడు అంటే, మనం కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారనా లేక ఏమి అతని బాధ అనేది అర్థం కాలేదు. అది కాకుండా మహిళలు ఉన్నారు అనే ఇది లేకుండా అసభ్యకరమైన మాటలు మాట్లాడి అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
శానిటేషన్ వర్కర్లు
ఫోర్ ఇయర్స్ ఇంతవరకు మనకు రెస్పెక్ట్ లేదు ఇక్కడ.
అట్లా కాదు సార్.
ఎందుకంటే నేను మీరు ఎక్కడో ఇంట్లో ఉంటారు, మీరు సమాజంలో తిరుగుతుంటారు, జనం అంటుంటారమ్మా నీచమైన వాళ్ళు ఎందుకురా మీరు కౌన్సిలర్లు అయ్యిండేది ఎరుపుకు నా కొడుకులాగా అని.
ఆహా, అది కాదన్న, ఇప్పుడు మీరు ఇట్లా మాట్లాడారు కదా,
మీరు ఎందుకు అయ్యి ఏం
అందరినీ అంటున్నారు.
కొంచెం గౌరవ కౌన్సిల్ సభ్యులు కొంచెం పదాలు బాగా మాట్లాడితే ఉంటుందండి.
మీరు ప్రశ్నించేది లేదు, చేసేది లేదు అంటారు.
ఎందుకంటే హుందాతనం అనేది ఉండాలా, కౌన్సిల్ హాల్లో హుందాతనం అనేది ఉండాలా.
దాన్ని మనము చెప్పేకైతుందా? ఎందుకు వాడు ఎవరో వాడిని పిలుచుకోపోయి రారా ఏదో అని చెప్పి అందరూ పోదాం పదండి, అంతే, ఇంకేం లేదు.
మీరు ఇప్పుడు మాట్లాడారు కదా, ఇవే మాటలే చైర్మన్ సారు సార్ చెప్పినటువంటి
వాని ద్వారా ఇంకే విడిపించినాము విడిపించినామమ్మా.
అజెండా స్టార్ట్ చేయండి.
అప్పుడు మీరు రాలేదు అనుకో, మీరు ఆడవాళ్ళు కనుక రాలేదు, మేము పోయాదో వాని విధానంలో వాడేం చెప్తాడో, సార్ విధానంలో సార్ ఏం చెప్తాడో మనము అది ఇచ్చింది తెలుగు.
అంటే ఎలా ఉంటుండేనా?
రెడీగా ఉంది.
ప్రెసిడెంట్ వాళ్ళు మాట్లాడారు.
సో గౌరవ కౌన్సిల్ సభ్యులకి ఇస్తాము, చైర్మన్ తో వారే సంతకం పెట్టి ఇస్తారు.
అనిత డబ్బులు అని చెప్పాడు.
అన్నా అజెండా స్టార్ట్ చేయండి, తీసుకుంటారు అజెండా స్టార్ట్ చేయండి.
ఏం చెప్పాలా? ఒకవేళ వీళ్ళు ఇప్పుడు మాట్లాడొచ్చు, వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నాను, వాళ్ళు వేరే రకంగా ఆలోచన చేస్తే మనం చెప్పలేము.
అట్లా కాదన్నా, ఇక్కడ మనం కౌన్సిలర్స్ రావాలన్నా మాట్లాడాలన్నా ఆయన కౌన్సిల్ మీటింగ్ పెట్టి చర్చ జరపాల కదా.
ఇది నిజమా? అయ్యో, ఇన్నాళ్ళు లేని ప్రశ్నలు మూడు సార్లు సంతకాలు పెట్టినాడంటే ఎందుకు మీరు మీరు మాట్లాడలేదు?
ఏంటి?
మూడు సార్లు పెట్టాడా, గతంలో మూడేళ్ల నుంచి పెట్టారా కూడా వివరణ ఇస్తే బాగుంటుంది.
ఆ మూడేళ్ళ కాదు విడిచిపెట్టు. ఇప్పుడు నీవు వచ్చినప్పటి నుండి ఇది జరిగింది. ఇది మీరు జరిగేదానికి వాళ్ళ దగ్గరికి నేను రమ్మన్నా మీరు వెంబడి వస్తాను వస్తాను అంతే.
మనం అందరూ సహకరించేది కాదు, చైర్మన్ కూడా.
అందరికీ నమస్కారము, వచ్చేస్తాను. వాళ్ళు పాస్ చేసేదాకా చేసుకున్నారు కదా, ఇది అంతే జరగాల. ఇప్పుడు మాకు మేము కౌన్సిలర్ అనే మీకు ఆలోచన లేదని మాకు అర్థమైంది. అందుకోసం మేము నెలల తరబడైనా కానీ ఇక్కడికి రావడం లేదు, చేయడం లేదు. రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వేరే రకంగా ఈ మున్సిపల్ ఆఫీస్లో జరుగుతుంది. ఏంది ఈ కాకాన్ని మీరు ఈ పోలీసు వాళ్ళకి రావడం ఏంది? ఏంది ఇది మీటింగు చెప్పండి సార్. పోలీస్ ప్రొడక్షన్ ఎందుకు? ఎవరైనా రౌడీలు ఉన్నారా చెప్పండి. మీరు మీరు అంతో ఇంతో అక్కడ ఇక్కడ.
గౌరవ కౌన్సిల్ సభ్యులకు ఒక వివరణ అండి.
ఒక నిమిషం అమ్మా.
తిమ్మప్ప నువ్వు రాలేదు, నేను రాలేదు, ఎందుకు ఇదంతా?
కాదు, ఇప్పుడు
కాదనా,
అప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు.
ఇంకా వీళ్ళు ఇస్తున్నారు. ఈ గవర్నమెంట్ లో వీళ్ళు ఇస్తున్నారు, గతంలో లేదు అసలు మీకు.
నేను నీకోసమే మాట్లాడుతుంది, నేనే స్పేర్గా మాట్లాడుతుందా, నా స్వాతంత్రం నేను
నేను నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఏదైనా
ఇది
మాట్లాడుతున్నా కదా.
కౌన్సిలర్ వచ్చి మున్సిపల్ ఆఫీసర్
నీవు నువ్వు
దానికి అభివృద్ధి అదేదో పోదా రా శ్రీరాముల వీళ్ళకి పోదాము, అది బడ్జెట్లో పెట్టాలంటే చైర్మన్ సంతకము వాళ్ళన్నీ కావాలా చెప్పండి?
ఏదైనా అడగాలంటే చైర్మన్ గారు వచ్చి కౌన్సిల్ మీటింగ్ పెట్టాలి.
అవును, కావాలి
ఇంతకు ముందు అట్లా చట్టాలే లేవు.
కావాలనే కదా ఇప్పుడు పెట్టింది మీటింగ్
ఆయన సంతకాలు కావాలి, ఆయన కౌన్సిల్ మీటింగ్ పెట్టాలి కదా.
అయ్యో అదంతా
ఆయన కౌన్సిల్ మీటింగ్ పెట్టకపోతే ఎట్లా
ఈరోజు.
ఇప్పుడు ప్రశ్న జరుగుతుందో ఏమో.
జరుగుతుంది?
పోలీసులు కూర్చున్నారు బయట యాభై ఉండడం ఏంది ఇదంతా? మేము రావడానికి అవకాశాలే లేకోకుండా చేస్తున్నారే. గౌరవంగా ఒక కౌన్సిలర్గా వచ్చి కూర్చోనేదానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. మేము అభివృద్ధికి ఎప్పటికీ అడ్డు ఉండము. ఇది అది నేను ఇంతకు ముందు ఎందుకు చేపించుకున్నారు మీరు? ఇది మీటింగ్ పెట్టుకునే నువ్వు సంతకాలు ఎట్లా చెప్పినారు?
అది మీరు గౌరవ
కూడా నా నేను చైర్పర్సన్ గా ఉన్నాను, నేను అమాయకుడిని, నాకేమి తెలీదు, వీళ్ళు సిబ్బంది నాతో ఆడుకుంటున్నారనే విషయం ప్రజల్లో బలంగా తీసుకెళ్తున్నారు.
కౌన్సిలర్ క్వశ్చన్ లేదు.
రాజ్ కుమార్ గారు, మీరు ఆ రోజు చైర్పర్సన్ పదవి ఇచ్చినప్పుడు మీకు తెలీదా నేను అమాయకుడిని, నేను చైర్పర్సన్ కి నేను కరెక్ట్ కాదు అనే విషయం మీకు తెలీదా? ఆ రోజు ఆ విషయం తెలిసినప్పుడు మీరు అమాయకుడు అని చెప్పుకున్నప్పుడు నేను చేయలేనని ఆ రోజు మీరు చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు ఆ విషయం? నేను అమాయకుడిని, దీని గురించి నాకు అవగాహన లేదు, నేను ఈ చైర్పర్సన్ కి నేను కరెక్ట్ కాదు.
నేను వార్డ్ మెంబర్గా ఉన్నాను, ఇక్కడ ఉన్నా, ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చి ఇది సమావేశం ఎక్కడ జరగలేదు. అటువంటి ఏరియాలని కాదు ఇది కళ్యాణదుర్గం. మంచి ఏరియా, మంచి మనుషులు. మీరు ఏం చేసినా మీరు ఏం పోయినా ప్రశ్నించే అంత ప్రశ్నించే అంత మనుషులు కాదు వీళ్ళు.
ఈరోజు
అన్నా అన్నా గతంలో మీటింగ్లు జరిగినాయి, ఆ మీటింగ్ లో సంతకాలు చేశారు, ఏమి ఒకటి జరిగిందా?
గౌరవ కాదు
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు వచ్చాడు, ఆయన సొంత నిధులతో చేస్తున్నాడు.
పోయి ఎన్నుకొచ్చినావు అంటున్నారు, బడ్జెట్ లేవంటారు. మనం ఇచ్చే మనకి ఇచ్చే ఒక రెండున్నర వేలు ఇంత ఇబ్బందిగా
వాస్తవం అండి, వాస్తవం అదే చెప్తే
ఇప్పుడు మన రెండున్నర
కాదు. ఇది మున్సిపల్
ఇంతకు ముందు కానీ ఎట్లా పెట్టించుకున్నారు?
ఎలా జరిగిందో ఎలా జరిగిందో చెప్తే మేము దాని ప్రకారం నడుచుకుంటాం.
ఆఫీసా కాదా అని ఆలోచనకు వచ్చింది. ఎందుకు రావడం లేదు? పద్దెనిమిది
గారు చేసినా కూడా బ్లాక్ లిస్ట్ లో పెట్టారు. మా మేనేజర్ కాల్ చేసినా లేదు.
మెయిన్
ఆఖరికి మా సిబ్బంది మూడు రోజులు తన ఇంటికి పోయినా కూడా అందుబాటులో లేదు.
ఎందుకు చెప్తున్నాను నేను, మాకు విలువ లేదు.
మీరు కూడా ఉన్నారు.
మేము చెప్తే ఒక చిన్న సీమర్ కానీ పని చేయడం లేదు. ఎక్కడ పరిశుభ్రత ఉంది? ఎప్పుడైనా ఇది పులి చలనారా ఏదో చూసురా? నా ఇంటి పక్కలోనే
అలా అలా
కింద పోలీస్ బందోబస్తు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇది సాధారణంగా జరిగే ఎవ్రీ డైలీ యాక్టివిటీ తప్ప దీంట్లో ప్రత్యేకంగా ఎటువంటిది లేదు. ఏ మీటింగ్ జరిగినా కూడా పొలిటికల్ మీటింగ్ జరిగేటప్పుడు సాధారణంగా జరిగే అంశం ఇది. దీంట్లో ప్రత్యేకత అయితే ఏమీ లేదు.
ఇక్కడ
వెళ్ళి లెటర్ ఇచ్చినా కూడా రావట్లేదు. మేము కూడా ఫోన్ చేసినాము, ఆ కాల్ లిస్ట్ కూడా మీకు మీడియాలో చూపిస్తాము. కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఒకవేళ మా ఫోన్ చేసి లిఫ్ట్ చేసి మాట్లాడినా కూడా నేను ఇప్పుడు పనిలో ఉన్నాను, నేను తర్వాత కాల్ లిఫ్ట్ చేస్తాను అని కాల్ కట్ చేస్తున్నారు.
అది అది గతంలో గతంలో అన్ని పార్టీల కౌన్సిలర్లు కూర్చొని డిస్కస్ జరిగినప్పుడు
చైర్పర్సన్ అది మీరు కానీ గ్రహించాలి. అది విలువలే విలువలేని కౌన్సిలర్లు ఈ అదేదో మీరు చేసుకోండి. ఈసారి మీరు ఏదో ఇంత ముందు కానీ మూడు మీటింగులు మాకు తెలియకనే అతనితో సంతకాలు చేపించుకున్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా మీరు ఇది చెప్పడం అనేది వాళ్ళు వాళ్ళు చెప్పడం అనేది వాళ్ళకి వివరించాలి కదా. మీరు ఇంత ముందు మాకు చెప్పినారు. అసలు
ఒక మున్సిపల్ చైర్మన్ గా అంత బాధ్యత లేనప్పుడు ఆ సీట్లో నువ్వు ఎందుకు కూర్చోవాలి రాజ్ కుమార్ గారు? మున్సిపల్ చైర్మన్ అంటే మున్సిపల్లో మంచి
ఎప్పుడైనా ఏమైనా అబ్జెక్షన్ పెట్టినామా మీకు చెప్పండి.
గౌరవ కౌన్సిల్ సభ్యులకు ఒక సూచన.
మున్సిపల్ చైర్మన్ రాజ్ కుమార్ గారికి ఒక లెటర్ ద్వారా తెలియజేశాము. కళ్యాణదుర్గంలో నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది, శానిటేషన్ సమస్య కూడా ఉంది, మీరు తప్పనిసరిగా కౌన్సిల్ మీటింగ్ రావాలి, ఏర్పాటు
ఈ సమావేశానికి మన గౌరవనీయులు ఎమ్మెల్యే సార్ గారు, ఎమ్మెల్యే సార్ గారు మన మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతో విధంగా కృషి చేస్తున్నారు. కానీ మనము గత ప్రభుత్వంలో ఒక్క వీధి లైట్ కూడా కనీసం నీటి కొరత కూడా తీర్చలేకపోయినాం.
మీరు చెప్పండి, సమాధానం చెప్పండి మా ప్రశ్నలకి.
బాగా జరుగుతుంది కనుక మన మన ఎమ్మెల్యే గారికి ఇప్పుడుండే చైర్మన్ సహకరించడం లేదు, ఏం చెప్పినా పట్టించుకోవడం లేదు.
వైస్ చైర్పర్సన్లు, కౌన్సిల్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు మరియు ఎక్స్ అఫీషియల్ సభ్యులు ఈ అభ్యర్థ సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరడమైంది. ఎజెండా ఒకటి, కళ్యాణదుర్గం పురపాలక సంఘ కౌన్సిల్ సభ్యులైన మేము అత్యవసరంగా కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాము. గత ఆరు నెలలుగా కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయకపోవడం వలన పట్టణంలో అభివృద్ధి కుంటపడింది మరియు ప్రజలు సమస్యలు అధికంగా ఉన్నవి.
ప్రస్తుతం పట్టణంలోని నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్నది. మరియు గత నెల రోజులుగా శ్రీరామరెడ్డి నీటి సరఫరా పథకం సంబంధించిన కార్మికులు సమ్మెలో ఉండడం వలన పట్టణానికి నీళ్లు రాని కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు.
ప్రోగ్రాంలో
వేసవి కాలం దృష్ట్యా త్రాగునీటి సరఫరాపై మరియు సమ్మర్ యాక్షన్ పై కౌన్సిల్ నందు చర్చ అంశం చర్చించవలసిన అవసరం ఉన్నది. రెండోది, పట్టణం నందు పారిశుద్ధ్యంలో కూడా లోపించింది. దీని వలన అంటువ్యాధులు వ్యాపించే అవకాశం ఉన్నది. ప్రజల నుండి చాలా ఫిర్యాదులు అందుతున్నవి. ఈ విషయం కూడా కౌన్సిల్ నందు చర్చించవలసిందిగా అవసరం ఉన్నది.
నాకేం తెలీదు.
అది అతను ఏం చేస్తున్నారో మనకు తెలీదు. బయట అయితే చర్చలు ఇవి జరుగుతున్నాయి, అమౌంట్ తీసుకొని సంతకాలు చేస్తున్నారు, ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది అని అడ్డుకోవాలనే ఉద్దేశంతోనే అతను రావట్లేదు. మున్సిపల్ సిబ్బందికి అలాగే నాకు కౌన్సిలర్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను లాస్ట్ లాస్ట్ వీక్ చేయడం లేదు. ఎందువలన చేయడం లేదు? మీరు ఏమన్నా డబ్బులు తీసుకొనే సంతకం చేస్తున్నారా? చైర్పర్సన్ గారు బయట చర్చలు జరుగుతున్నాయి, అది ఎంత నిజం అనేది మీరే నిరూపించుకోవాల్సి ఉంటుంది. మీరు కాకపోతే ఎవరైనా అనుమానం పడాల్సిన పరిస్థితే ఉంది. అది అది మీ ఇష్టం అంతే. శ్రీరామరెడ్డి వాటర్ వాళ్ళు సమ్మెలో ఉండడం వల్ల నీటి సమస్యకు చాలా ఇబ్బందిగా ఉంది. అది గమనించకుండా చైర్పర్సన్ అయి ఉండి కొంచెం కూడా బాధ్యత లేకుండా అలా ఎలా ఉంటాడు అతను? ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరా? అంత మాత్రాన మరి చైర్పర్సన్ అయ్యి బాధ్యతలు తీసుకొని కొంచెం కూడా రెస్పెక్ట్ లేకోకుండా బాధ్యత లేకున్నట్లు ఎట్లా ఉంటాడు అతను? మేము ఫోన్ చేస్తున్నాం, మాకు స్పందన లేదు. ఇంటికి వెళ్ళి లెటర్ రిక్వెస్ట్ లెటర్ పెట్టినా కూడా ఏమీ ఇది చేయడం లేదు. అట్లాంటప్పుడు ఈ పదవులు ఎందుకు? మన ప్రజలు మన వార్డ్ మెంబర్గా ఎందుకు ఎన్నుకుంటారు? నమ్మి నచ్చి ఓట్లేసి మనల్ని గెలిపించింటారు. వాళ్ళకి మనం సహాయంగా ఉండాలా, సేవలు అందించాలా. అటువంటిది మనం సేవలు అందించలేకున్నప్పుడు మనకి ఈ పదవులు ఎందుకు? రాజీనామా చేస్తే సరిపోతుంది కదా. మనని ఎంత నీటి సమస్య ఉందంటే విలువిల్లాడుతున్నారు. ఈ ఎండాకాలంలో నీళ్లు లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది తెలిసిన మన ఎమ్మెల్యే గారు వాటర్ ట్యాంకుల ద్వారా నీళ్ళు అందిస్తున్నారు. మరి మీకు ఇంత కూడా బాధ్యత లేకుండా చైర్పర్సన్ అయ్యింది కూడా ఇంత బాధ్యత లేకోకుండా మీరు అసలు రాకుండా ఉంటే ఎలా?
ఇంకొకటి మన కళ్యాణ్
దేనికి తీసుకుంటున్నారు అంటే బయట అది చర్చ జరుగుతున్నాయన్న.
బయట ఇంటర్వ్యూ చేద్దాం.
ఏదైనా డబ్బులు తీసుకొని ఏదో సంతకాలు చేస్తున్నారని బయట చర్చలు జరుగుతున్నాయి. మరి అతను రాకపోతే ఎవరైనా నిజమనే అనుకుంటారా? మరి ఎందుకు రావటం లేదు? అభివృద్ధికి ఎందుకు అడ్డుపడుతున్నారు?
నా కృతజ్ఞత.
తెలియజేసుకుంటున్నాను.
తిమ్మప్ప అన్న గారికి, మన కమిషనర్ గారికి, నాతోటి కౌన్సిలర్స్ కు, మున్సిపల్ సిబ్బందికి పేరు పేరున నా నమస్కారాలు. గతంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మన కళ్యాణదుర్గం మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సారు గారు పుణ్యమా అని అభివృద్ధి వైపు అడుగులు పడుతుంటే మన తలారి రాజ్ కుమార్ చైర్పర్సన్ అభివృద్ధికి సహకరించడం లేదు. ఎందువలన అనేది కూడా అర్థం కావడం లేదు. మేము ఫోన్ చేస్తున్నాం, గత ఆరు నెలల నుంచి కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేయడం లేదు. మేమే వస్తున్నాం, ఆఫీస్ లో కూర్చుంటున్నాం, ఫోన్ చేస్తా ఉన్నాము, అతను రెస్పాండ్ కావటం లేదు. అతని సమస్య ఏంటి అని మాకు కూడా అర్థం కాలేదు. పది సార్లు ఫోన్ చేసినా అతను రెస్పాండ్ అవ్వడం లేదు.
అభ్యర్థన సమావేశం నోటీస్.
కొద్దిగా సైడ్ అమ్మా సార్.
ఈరోజు మీరు ఇచ్చారు కదమ్మా, దానికి ఎందుకు ఇచ్చారు?
కావడం లేదు.
అది నన్ను అడగాల్సిన ప్రశ్న కాదండి,
అది మేము ఇక్కడ కౌన్సిలర్ అనేవాళ్ళు లేరు.
అది నన్ను అడగాల్సిన ప్రశ్న కాదు.
మీరు ఏదో బుద్ధులేకపోతున్నారు.
అది మీరు
కౌన్సిలర్ అనేవాళ్ళు లేరు ఇక్కడ. ఎక్కడ ఎక్కడ లేనంత.
గౌరవ చైర్పర్సన్ హాజరు కానందున గౌరవ వైస్ చైర్పర్సన్ చైర్పర్సన్ స్థానంలో అధ్యక్షత వహించి ఈ సమావేశాన్ని జరపవలసిందిగా కోరడమైనది. సమావేశానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు అంశాలను ఈ రోజు ఈ కౌన్సిల్ నందు చర్చించటకు కౌన్సిల్ వారి ముందు ఉంచడమైనది.
చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం వారు మరి రాష్ట్ర హైకోర్టు వారు కూడా సూచించారు. సో ఈ కళ్యాణదుర్గ పురపాలక సంఘంలో ఏబీసీ స్టెరిలైజేషన్ అమలు చేయుటకు ఇరవై లక్షలు, పారిశుద్ధ్యకు సంబంధించి మనము ఇరవై ఐదు మంది వర్కర్లను అదనంగా మరియు వాటర్ సప్లైకి సంబంధించి పది మంది వర్కర్లను అదనంగా తీసుకోవడం జరిగింది. అంటే మొత్తం ముప్పై ఐదు మందిని. వీరిని రోజువారీ వేతనంగా ఎస్ఎస్ఆర్ రేట్ల మేరకు తీసుకుంటకు గత అక్టోబర్లో తీర్మానం చేయడం జరిగింది. అలాగే వాళ్ళు పనిచేస్తున్నారు. సో వాళ్ళ యొక్క కాల పరిమితి మార్చ్ ముప్పై ఒకటికి కంప్లీట్ అయింది. కాబట్టి ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు దాన్ని కూడా పొడిగించడానికి గౌరవ కౌన్సిల్ వాళ్ళు ఆమోదం తెలిపారు. సో ఇవన్నీ కూడా ఈ కౌన్సిల్ మీటింగ్లో తీర్మానం చేయడం చేయడం జరిగింది. సో ఇది కూడా చట్టబద్ధత అనేది ఉంది, చట్ట ప్రకారం జరిగింది. కాబట్టి వీటన్నిటి కూడా ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా ప్రభుత్వం నిర్దేశించిన నియమ నిబంధనల మేరకు ఈ ప్రొక్యూర్మెంట్లో టెండర్స్ పిలవడం జరుగుతుంది. అభివృద్ధికి ప్రతి నెల కౌన్సిల్ మీటింగ్ జరగడం అనేది కంపల్సరీ. గత ఆరు నెలల నుంచి కౌన్సిల్ సమావేశము ఏర్పాటు చేయకపోవడం వలన పట్టణంలో అభివృద్ధి కుంటుపడింది. అందులో భాగంగా ఈరోజు one third of the council సభ్యులు రిక్వెస్ట్ సమావేశం ఏర్పాటు చేసి ఈ తీర్మానాలని చేశారు. కాబట్టి దీన్ని అమలు పరుస్తాం.
కూడా ఆయన ఎటువంటి రెస్పాండ్ కాలేదు, కాల్ లిఫ్ట్ చేయలేదు, కాల్ డైవర్ట్ చేసినారు. ఇంకో కొత్త నెంబర్ ఉంది అయింది, ఆ నెంబర్ కూడా మేము కాల్ చేసినాము, కాల్ రెస్పాండ్ అవ్వలేదు. ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది, మేము ఆయన కాల్ చేసిండే వీడియో. అనిత గారు మాట్లాడినారు ఆయన దగ్గర. మాట్లాడితే లేదులేండి నేను కొంచెం బిజీగా ఉన్నాను, అంటే మేము మున్సిపల్ ఆఫీస్లో ఉన్నాము, మీరు రండి మాకు కౌన్సిలర్ మీటింగ్ జరగాలి అని రెండు మాటలు మాట్లాడే లోపల నేను లేదండి నేను తర్వాత మాట్లాడతాను బిజీగా ఉన్నాను అని ఫోన్ కట్ చేసినారు. ఆ వీడియో కూడా ఉంది, మీకు చూపిస్తాను. ఇరవై ఇరవై ఏడో తేదీ వచ్చినాము, ఆ రోజు ఫోన్ చేసి మాట్లాడినాము, ఆయన రెస్పాండ్ అవ్వలేదు. మళ్ళీ ఐదో తేదీ ఈ నెలనే ఐదో తేదీ మేము ఒక రిక్వెస్టింగ్ లెటర్ పెట్టాము ఆయనకి. మున్సిపల్ పరిధిలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటర్ సమస్య చాలా వాటర్ సమస్య చాలా ఉంది, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు నీళ్లు లేక, మీరు ఖచ్చితంగా కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేయాలి అని ఒక లెటర్ పెట్టినాము. ఆ లెటర్లో కౌన్సిలర్ సంతకాలు కూడా ఉన్నాయి. ఆ మున్సిపల్ సిబ్బంది ఇంటికి పోయినా కూడా వాళ్ళు చైర్మన్ రాజు గారి ఇంటికి పోయి ఆ లెటర్ ఇవ్వాలని కలు కలిసినా పోవాలా కలిసి రావాలన్నా కూడా ఆయన ఇంట్లో లేరు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కనీసం లిఫ్ట్ చేసినా కూడా మాట్లాడరు, రెస్పాండ్ అవ్వరు, ఫోన్ కట్ చేస్తారు. ఈరోజు జరిగే సమావేశము ఆయన రాకపోవడం వల్ల మేము ఈరోజు మాకు సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము మీరు కౌన్సిల్ మీట్ పెట్టే పెట్టాలని చెప్తే కమిషనర్ సార్ గారు ఈరోజు మీటింగ్ పెట్టినారు. అందరి కౌన్సిలర్ ఆమోదంతో ఈరోజు మీటింగ్ పెట్టినారు. ఈరో ఈరోజు కూడా ఆయన రాలేదు. మేము పదకొండు గంటలకి మీటింగ్ అని చెప్తే లెవెన్ థర్టీ ఫైవ్ వరకు వెయిట్ చేసినాం, చైర్మన్ రాజు గారు వస్తారేమో అని. ఆయన రాలేదు. లెవెన్ థర్టీ ఫైవ్కి మీటింగ్ స్టార్ట్ చేసినాము. నేను చెప్పేది ఏమంటే ఆయన ప్రజల్లో బలంగా ఒక్క మాటనే చెప్తున్నారు, నేను అమాయకుడిని, నాకేం తెలియదు, మున్సిపల్ సిబ్బంది నన్ను కావాలనే ఇరికిస్తున్నారు, కావాలనే డ్యామేజ్ చేస్తున్నారు అనే మాట ప్రతి ఒక్కరి దగ్గర ఇదే మాట చెప్తున్నాడు. ఆయనకు ఆ రోజు councillor see sorry chairman seat ఇచ్చినప్పుడు ఆయనకు తెలుసు కదా, నేను అమాయకుణ్ణి, నాకు ఈ విషయం పైన అవ అవగాహన లేదు, నేను ఈ సీట్కి కరెక్ట్ కాదు అని నీకు ఆ రోజు తెలుసు కదా, మళ్ళీ ఆ రోజే చెప్పాల్సింది నువ్వు, నేను ఈ సీట్కి కరెక్ట్ కాదు, ఈ బాధ్యత నాకు వద్దు అని చెప్పాల్సింది. చైర్లో కూర్చొని ఈరోజు మీటింగ్ పిలిస్తే రాకోకుండా ప్రజల సమస్య పైన నువ్వు స్పందించకుండా ఉన్నావు అంటే అది మేమేమని అర్థం చేసుకోవాలా? నీకు ఇష్టం లేదు, నువ్వు రావట్లేదంటే రాజీనామా చెయ్యి. నీ ప్రజల సమస్యలు తీర్చుకోకున్నప్పుడు మున్సిపల్ చైర్మన్గా నువ్వు కూర్చునే అర్హత నీకు లేదు, రాజీనామా చెయ్యి, మేము అడుగుతాము. అది కాక ఈరోజు లక్ష్మణ్ అన్న గారు ఎదురుగా ఆడపిల్లలు ఉన్నారు, మీటింగ్లో ఎదురుగా ఆడపిల్లలు ఉన్నారు అనే విషయం గుర్తులేక గమనించుకోకుండా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. ఈ విషయంపై మేము లేడీస్ కౌన్సిలర్ అందరూ కూడా చాలా ఖండిస్తున్నాము. ఈరోజు గతంలో ఏ జగన్ ప్రభు జగన్ గారి ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక అందులో మన కళ్యాణదుర్గం ఎం కళ్యాణదుర్గంలో ఎం అమిలినేని సురేంద్రబాబు శాసనసభ్యులు సార్ గారు వచ్చినాక తను ఎలా చేస్తున్నారో తెలియదు కానీ అభివృద్ధి కార్యక్రమాల వైపు చాలా ముందడుగు వేస్తున్నారు. నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈ విషయం పైన. చాలా సార్కి నేను ఒక పెద్ద అభిమానిని అయిపోయినాను. గౌరవము, వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా ఈ నియో నియోజకవర్గంలో గెలిపించినారు నన్ను, వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలి అని అభివృద్ధి వైపు ముందడుగు వేస్తున్నారు. ఈ విషయంలో నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎప్పటికీ కూడా మేము సార్ వైపు నిలబడి సార్తో పాటు ముందడుగు వేస్తామనే ఆశ బలంగా నేను చెప్తున్నాను సార్ గారికి. Okay, thank you. Print and electronic electronic media మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మహాలక్ష్మి, నేను తోటవీధి పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ని. ఈరోజు మున్సిపల్ పరిధిలో వాటర్ సమస్య అండ్ శానిటైజ్ శానిటేషన్ సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఈ సమస్యపై మేము లాస్ట్ మంత్ ఇరవై ఏడో తేదీ మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వచ్చి కమిషనర్ సార్ని కలవడం జరిగింది. సారు ఈ విషయాల గురించి చర్చ చర్చ జరపాలంటే మున్సిపల్ ఆమోదం సారీ కౌన్సిలర్ ఆమోదం జరగాల, కౌన్సిల్ మీటింగ్ జరగాలి. చైర్మన్ గారు ఈ విషయంపై మీటింగ్ గురించి స్పందించడం లేదు అని సార్ చెప్పినారు. ఆ రోజు మేము చైర్మన్ గారికి కాల్ చేసినాము. కాల్ చేసి చూపిస్తాను మీకు, ఇంతకు ముందు కూడా చూపించినాను నేను.
వాటర్ సప్లై స్కీమ్ సంబంధించిన వర్కర్లందరూ కూడా సమ్మెలో వెళ్ళడం వలన ముఖ్యంగా పట్టణంలోని డెబ్బై శాతం ప్రాంతాలకు మంచినీటి సరఫరా అనేది ఆగిపోయింది. ఇరవై శాతం మాత్రమే సత్యసాయి వాటర్ సప్లై ద్వారా మనం నీళ్లు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ సమస్య ఎక్కువ ఉండడం వల్ల గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు ట్యాంకర్ల ద్వారా ప్రతి నిత్యం ప్రతి వార్డుకు కూడా ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా జరుగుతుంది. దాదాపు తొమ్మిది ట్యాంకర్లు ప్రతిరోజు కూడా వాటర్ సప్లై జరుగుతుంది. ప్రతిరోజు డెబ్బై నుంచి ఎనభై తొంభై ట్రిప్పులు కూడా తిరిగినాయి. సో ఇది రోజు రోజుకు నీటి సమస్య జటిలం అవడం వలన సో ప్రతి ఈ సమస్యను అధిగమించేదానికి కౌన్సిల్ ఆమోదం కంపల్సరీ ఉండాలా. అంటే ఏ డబ్బు ఏది కూడా మున్సిపల్ సాధారణ నిధుల నుండి ఖర్చు చేయాలన్నా కూడా కౌన్సిల్ ఆమోదం ఉండడం వలన ఈరోజు కౌన్సిల్ వారి సూచనల మేరకు మరియు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన సూచనల మేరకు కొన్ని ఆమోదము కౌన్సిల్ సభ్యులు ఇచ్చారు, కౌన్సిల్ ఇచ్చారు ఈ రిక్వెస్ట్ సమావేశంలో. సో అందులో బాడుగ ట్రా ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయుటకు పదహైదు లక్షలు, పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో పైప్ లైన్ ఇంటర్ కనెక్షన్ చేయుటకు ఐదు లక్షలు, మోటార్లు అంటే కొత్త మోటార్లు మరియు వాటి విడిభాగ పరికరాల కొనుగోలుకు ఇరవై ఐదు లక్షలు, నీటి సరఫరా మోటారు విద్యుత్ సరఫరా నిమిత్తం three core four square mm copper cable కొనుగోలు చేయుటకు రెండు లక్షలు. పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో కొత్త బోర్లు వేయుటకు మరి పాత బోర్లు డీపెనింగ్ చేయుటకు ఇరవై లక్షలు. నీటి సరఫరా విడి భాగాల కొనుగోలుకు పదహైదు లక్షలు. పట్టణంలోని టీ సర్కిల్ నుండి వాల్మీకి సర్కిల్ వరకు మరియు వివిధ ప్రాంతాల్లో కొత్తగా హెచ్డిపిఈ పైప్ లైన్ వేయుటకు సిఎస్ఆర్ ఫండ్స్ కింద అరవై ఐదు లక్షలు. ఇది గౌరవ శాసనసభ్యుల వారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని వారు ఒక కంపెనీతో మాట్లాడి ఈ పురపాలక సంఘానికి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అరవై ఐదు లక్షలు. అందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు తేదీ ఇరవై ఐదు నాడు one third of the council సభ్యులు పట్టణంలో నెలకొన్న నీటి ఎద్దడి మీద మరియు పారిశుద్ధ్యం మీద సమావేశం ఏర్పాటు చేయవలసిందిగా ఒక అభ్యర్థన సమావేశం, రిక్వెస్ట్ సమావేశం మీటింగ్ కండక్ట్ చేయవలసిందిగా కోరినారు. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ చట్టంలోని షెడ్యూల్ వన్ రూల్ మూడు సబ్ రూల్ రెండు మేరకు ఆ ఒక సమావేశంకు అడిగిన లెటర్ని గౌరవ చైర్పర్సన్కు పంపడం జరిగింది. కానీ ఎన్నిసార్లు నేను కానీ మా కార్యాలయ సిబ్బంది కానీ ఫోన్ ద్వారా ప్రయత్నించినా కూడా అందుబాటులోకి రాలేదు. మా తపాలా గుమస్తా దాదాపు మూడు రోజులు ఇంటి చుట్టూ తిరిగినా కూడా అందుబాటులో లేకపోవడం వలన షెడ్యూల్ వన్ రూల్ మూడు సబ్ రూల్ రెండు మేరకు ఎవరైతే గౌరవ కౌన్సిల్ సభ్యులు రిక్వెస్ట్ మీటింగ్ ఏర్పాటు చేయమని కోరినారో వారే ఎజెండాను తయారు చేసి మే ఐదు రెండు వేల ఇరవై ఐదున అందరు సభ్యులకి కూడా పంపడం జరిగింది. కౌన్సిల్ సభ్యులు అనగా చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్లు, కౌన్సిల్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు మరియు ఎక్స్ అఫీషియో వారికి కూడా పంపడం జరిగింది. ఈరోజు అనగా తొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు కళ్యాణదుర్గం మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు సమావేశం ఏర్పాటు చేశారు. కాబట్టి ఆ రిక్వెస్ట్ సమావేశంకి ఏర్పాటుకు రమ్మనేసి కోరడం జరిగింది. సో పదకొండు గంటలకు దాదాపు పదమూడు మంది కౌన్సిల్ సభ్యులు హాజరై.
నా పేరు రాధికారాణి, నేను ఇరవయో వార్డు కౌన్సిలరు. ఈరోజు జరిగినటువంటి సమావేశంలో ప్రజలు అనేవాళ్ళు పట్టణంలో ఈరోజు నీటి వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. తర్వాత శానిటేషన్ వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి. ఈ విషయాన్ని మేము గత ఆరు నెలల నుంచి మున్సిపల్ చైర్మన్ గారికి మన కమిషనర్ గారు చాలా మర్యాదపూర్వకంగా రూల్స్ ప్రకారం లేఖలు అనేటివి అందిస్తున్నారు. కానీ ఆయన ఏమాత్రం కూడా స్పందించడం లేదు. బట్ ఇలా చేయడం అనేది ఆయన కరెక్ట్ కాదు. ఒక మున్సిపల్ చైర్మన్ అధికారంలో ఉండి ఆయన ఈరోజు సమస్యలను ఏ విధంగా కూడా పట్టించుకోవడం లేదు. ప్రజలు ఈరోజు మనల్ని నమ్మి మనల్ని ఓట్లేసి గెలిపించినారు. కానీ అటువంటి ప్రజలకు ఈరోజు మనం నిత్యావసరాలైనటువంటి నీటిని కూడా సరిగా మనం ఈరోజు వాళ్ళకి అందించలేకపోతున్నాం.
ఈ నీటి అవసరాలు కూడా అందించలేని ఈ మున్సిపల్ చైర్మన్ గారికి ఆ చైర్మన్ పదవి అనేది ఆయనకు అర్హుడా కాదా అనేది ఈరోజు మనం అందరూ కూడా నిర్ణయించాల్సినటువంటి ఒక పెద్ద విషయం ఇది. సో ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారు ఎటువంటి రూల్స్ని విరుద్ధం చేయకుండా షెడ్యూల్డ్ రూల్ ప్రకారము నైన్టీన్ సిక్స్టీన్ ఫైవ్లో షెడ్యూల్డ్ వన్ రూల్ త్రీ ఒకటి రెండు అంశాల ప్రకారము ఆయనకి మర్యాదపూర్వకంగా కౌన్సిల్ సమావేశం జరపమని మనం ఈరోజు లేఖ పంపించినాం. కానీ ఆయన నలభై ఎనిమిది గంటల లోపల ఎప్పుడైతే దానిపైన చర్య తీసుకోలేదో కౌన్సిల్ సభ్యులందరూ కలిసి కూడా ఎజెండాని ప్రిపేర్ చేసుకొని సమావేశాన్ని అత్యవసరంగా ఏర్పాటు చేసే అధికారం అనేది ఉంటుంది. సో ఆ విధంగా ఈ సమావేశాన్ని ఈరోజు మనం ఏర్పాటు చేసాం. దీనికి సో మన వైఎస్ఆర్ కౌన్సిల్ సభ్యుల్ని కూడా మర్యాదపూర్వకంగా ఆహ్వానించినారు. కానీ ఆహ్వానించినా కూడా ఈరోజు వాళ్ళు ఎటువంటి అనుకూల ప్రతిస్పందన అనేది లేకోకుండా చాలా అసభ్యంగా సమావేశంలో మాట్లాడడం అనేది జరిగింది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ విషయాన్ని ఒక పక్కన పెడితే, సో ఈరోజు కళ్యాణదుర్గం అనేది ఇంత అభివృద్ధి పదంలో నడవడానికి కారణం మన అమిలినేని సురేంద్ర బాబు గారు. సో కూటమి ప్రభుత్వం సహకారంతో ఈరోజు మన కళ్యాణదుర్గం అనేది చాలా అభివృద్ధిలో ముందుకు సాగుతుంది. కానీ ఇంకొక పక్కన ఏం చేస్తున్నారంటే వీళ్ళు మన చైర్మన్ అవ్వచ్చు, ఇంకా ఇతర వైఎస్ఆర్ సభ్యులు కావచ్చు, ఈ అభివృద్ధిని ఈ అభివృద్ధిని ఆటంకపరుస్తున్నారు. సో నిజంగానే వాళ్ళు ప్రజల సమస్యలను పరిష్కరించే అధికారులైతే ఇటువంటి వాటికి వాళ్ళు ఎప్పుడూ అడ్డుపడరు. సో ఇది ప్రజాస్వామ్య రాజ్యం. సో ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకోబడినటువంటి అధికారులు మనం. సో ప్రజల సమస్యలను ఈరోజు ఖచ్చితంగా పరిష్కరించే అధికారము బాధ్యత మనకుంది. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ చైర్మన్ గారు అవ్వచ్చు, ఇంకా వైఎస్ఆర్ కౌన్సిల్ సభ్యులు అవ్వచ్చు, దీన్ని దీనికి సానుకూలంగా ప్రతిస్పంది ప్రతిస్పందించి వెంటనే దీనికి ఒక సమస్యను పరిష్కారం చేయాలి. సో ఈ విషయాన్ని నేను సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.